Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, చాలా సంవత్సరాల తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి కువైట్లో పర్యటించనున్నారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ నెల మూడో వారంలో సౌదీ పర్యటనకి రానున్నారు అని చెప్పేసి, ఆ సమయంలో ఆయన కువైట్కి రావాలి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి అయినటువంటి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు భారతదేశంలోని మన ప్రధాన భారతదేశానికి వెళ్ళి మన ప్రధానమంత్రి గారిని డైరెక్ట్గా ఆయన కలిసి ఆహ్వానం ఇవ్వడం జరిగింది, కువైట్ని మీరు విజిట్ చేయాలి అని చెప్పేసి. సో ఆ సందర్భంగా ఆయన సానుకూలంగా స్పందించారు, వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో దానికి ఎట్టకేలకు ఆయనకి ఓకే అయితే చెప్పినట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆయన కువైట్కి చేరుకోనున్నట్లు సమాచారం. సో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆయన కువైట్కి చేరుకుని కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారితో, అలాగే మిగతా ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వారితోటి సమావేశం కానున్నట్లు తెలుస్తుంది. అదే రోజు సాయంత్రం హవల్లిలో ఉన్నటువంటి court yard indoor indoor stadium ఏదైతే ఉందో, కోర్ట్ యార్డ్ ఇండోర్ స్టేడియం, ఈ స్టేడియంలో భారతీయ జాతిని ఉద్దేశించి ఆయన మాట్లాడున్నట్లు సమాచారం. అంటే కువైట్లో ఉన్నటువంటి మన భారతీయులందరూ ఎవరైతే ఉంటారో వారందరి కోసం అక్కడ ఒక మీటింగ్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు ఇండోర్ స్టేడియంలో. కాబట్టి ఆ రోజు అక్కడికి అందరినీ అలో చేస్తారా లేదంటే దానికి ఏదైనా వీఐపీ పాస్లు కావాలా ఏంటనే దాని గురించి ప్రస్తుతానికి ఏదైనా మనకు సమాచారం తెలియదు. కానీ ఎందుకంటే క్రౌడ్ అంటే చాలా ఎక్కువగా ఉంటుంది, దాన్ని కట్టడి చేయాలంటే తప్పనిసరిగా ముందు జాగ్రత్త చర్యలు చర్యలు అయితే తీసుకుంటుంది కువైట్ గవర్నమెంట్, ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. కాబట్టి దానికి అందరికీ పర్మిషన్ ఉంటుందా లేకపోతే ఎలాగా అనే దాని గురించి ఇప్పటికైతే మనకు సమాచారం లేదు, కానీ ఇంకా రానున్నటువంటి రోజుల్లో మనకు తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ సుమారుగా నలభై మూడు సంవత్సరాల తర్వాత, అప్పుడెప్పుడో నలభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఎప్పుడో మన భారతదేశ ప్రధానమంత్రిగా అప్పుడున్నటువంటి రాజీవ్ ఇందిరాగాంధీ గారు కువైట్కి రావడం జరిగింది. సో ఆవిడ తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కువైట్కి రానున్నారు. కువైట్లో ప్రస్తుతానికి చాలామందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నారు కదా. అయితే ఆ పౌరసత్వాన్ని రద్దు చేసినప్పుడు కొన్ని ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది. అయితే అలాగే కొన్ని వెసులుబాట్లు కూడా కల్పించారు. ఆ వెసులుబాట్లలో ముఖ్యమైనది ఏంటంటే మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి ఉద్యోగం నుంచి తొలగించడం కానీ, వారికి వస్తున్న పెన్షన్ కానీ, అలాగే వారికి ఇస్తున్నటువంటి జీతాలు కానీ ఆపడం ఉండదు అని చెప్పేసి అన్నారు. గవర్నమెంట్ అయితే ఆ విధంగా హామీ అయితే ఇచ్చింది. అయితే ప్రస్తుతానికి చాలామంది పెన్షన్ తీసుకున్నటువంటి మహిళలకి అయితే పెన్షన్ రాలేదు అనేసి అంటున్నారు. అంటే ఎవరైతే పౌరసత్వాన్ని కోల్పోయారో వారికి సంబంధించినటువంటి భార్యలు కానీ విడాకులు తీసుకున్న వాళ్ళు కానీ ఉంటారు కదా, సో వారికి సంబంధించినటువంటి పెన్షన్ అయితే రాలేదు అనేసి అంటున్నారు. అయితే గవర్నమెంట్ ఏం చెప్తుంటే దీనికోసం మీరు ప్రత్యేకంగా ఆఫీసులకి అయితే విజిట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికి దీన్ని మేము అప్డేట్ చేస్తున్నాం, ఎందుకంటే సిస్టంలో దీనిపైన అప్డేట్ ఏదైనా ఒకటి చేయాల్సి ఉంటుంది. సో ఆ అప్డేట్ కారణంగా మీకు ఆలస్యం అయితే అయింది. సో ఈ అప్డేట్ అయిపోయిన తర్వాత అంటే దీనికి కొన్ని సిస్టంలో అప్డేట్ చేయాల్సి ఉంటుంది కదా, గతం వరకు వాళ్ళు పౌరులుగా ఉన్నారు, ఇప్పుడు పౌరులుగా లేరు కాబట్టి దానికి సంబంధించిన డేటా అంతా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ అప్డేషన్ అనేది అయిపోయిన తర్వాత వారి యొక్క పెన్షన్ అయితే అందుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్ ప్రస్తుతానికి ఎవరైతే పౌరసత్వాన్ని కోల్పోయి ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించినటువంటి ఆస్తులు అమ్మడానికైనా సరే బదిలీ చేయడానికైనా సరే ముందుగా వాటిపైన ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉంటాయో వాటిని చెల్లించాలని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా Minister of Electricity and Water వాళ్ళు తెలియజేస్తుంటే వారికి చాలామంది బకాయిలు అయితే కనుక ఉన్నారు. సో ఆ విధంగా బకాయిలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వారికి సంబంధించినటువంటి బకాయిలు పెండింగ్ బిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్ చేసిన తర్వాత వాళ్ళు వారికి సంబంధించిన ఆస్తుల్ని అమ్ముకోవడం కానీ లేదంటే ఇతరుల పేరుపైకి బదిలీ చేయడం కానీ ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఈ నెల అనగా డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఐదు మధ్యకాలంలో కువైట్ వ్యాప్తంగా వీళ్ళు సుమారుగా ఒక ఇరవై తనిఖీలు ఏదైనా నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఒక మూడు వందల పదిహేడు మంది ఎవరైతే నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే అదే సమయంలో ఒక ఆరు వందల పది మంది ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఎవరైతే పట్టుబడి బహిష్కరణ కేంద్రాల్లో ఉంటారో అలాంటి వారిలో ఒక ఆరు వందల మందిని దేశ బహిష్కరణ చేసేసినట్లు తెలియజేస్తున్నారు. మూడు వందల పదిహేడు మంది మాత్రం పట్టుకొని వారిని సంబంధిత విభాగాలకి అయితే కనుక అప్పచెప్పారు. అంటే ఎవరైతే రెసిడెన్సీ చట్టాన్ని కానీ లేదంటే కార్మిక చట్టాన్ని వాళ్ళు ఉల్లంఘించారో అలాంటి వాళ్ళు ఎంతమందిని దేశ బహిష్కరణ చేయాలని దాని గురించి వాళ్ళు పూర్తిగా సంబంధిత విభాగాలకు అప్పచెప్పారు. కాబట్టి వాళ్ళు దీనిపై నిర్ణయం తీసుకొని ఎంతమందిని బహిష్కరణ చేయాలి, ఎంతమందికి మళ్ళీ ఇక్కడ ఏదైనా వాళ్ళకి వెసులుబాట్లు ఉంటాయా అంటే వారి అకమాన్ని ప్రోత్సహించుకోవడానికి కానీ లేదంటే వాళ్ళ కపిలు వస్తే మాట్లాడడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో ఆ విధంగా సంబంధిత విభాగాలకి అయితే కనుక రెఫర్ చేస్తారు ఒక మూడు వందల పదిహేడు మందిని. సో మ్యాక్సిమం అందులో చాలామందిని అయితే కనుక దేశ బహిష్కరణ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్న తనిఖీల్లో పట్టుబడితే నైంటీ నైన్ పర్సెంట్ వరకు అయితే కనుక దేశ బహిష్కరణ చేయడానికే చూస్తున్నారు. సో ఏదో వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రం కొద్దిగా వాళ్ళకి ఏదైనా వేరే కార్ రీజన్స్ ఏదైనా ఉంటే వాళ్ళ కపిలు రావడం కానీ కంపెనీ మాట్లాడడం కానీ లేదంటే ఇతరత్ర ఏదైనా డాక్యుమెంట్స్ కొద్దిగా తక్కువ ఉన్నా కానీ వాటి పరంగా వా వాళ్ళకి ఏదైనా వెసులుబాటు ఇచ్చి వదిలేదానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం మందిని పట్టుకుంటే మాత్రం డైరెక్ట్గా అప్పటికప్పుడు ఫింగర్స్ తీసేసుకుంటున్నారు, ఇంటికి ఏదైనా పంపించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కువైట్లో నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించి ఇంకా ఉంటున్నారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో ఒక బార్బర్ షాప్లో పనిచేస్తున్నటువంటి ఒక ఏషియన్ దేశాలకు సంబంధించిన వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. దానికి గల కారణం ఏమిటంటే అతను మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నాడు అని చెప్పేసి పోలీసు వాళ్ళకి ఒక సమాచారం అయితే అందింది, రహస్య సమాచారం. ఒక వ్యక్తి ఈ విధంగా ఒక బార్బర్ షాప్లో అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తే మాదక ద్రవ్యాలు అమ్మడం జరుగుతూ ఉంది, షాబు అని పిలవబడేటువంటి ఈ క్రిస్టల్ మిత్ ఏదైతే ఉంటుందో దాన్ని అతను అమ్ముతున్నాడని చెప్పేసి సమాచారం అయితే వీళ్ళకి అందింది. దాంతో వీళ్ళు నిఘా పెట్టి డైరెక్ట్గా అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి కొన్ని ప్యాకెట్స్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. సో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కువైట్కి సంబంధించిన పౌరులకే ఎక్కువగా అవకాశాలు కల్పిస్తూ ప్రవాసులు క్రమంగా తగ్గిస్తూ వస్తుంది కదా. సో దీనిపైన కువైట్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఒక ప్రొఫెషనల్ అయినటువంటి ఒక ఆయన మాట్లాడుతూ ఆయన ఏమంటున్నారంటే, ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందింది అనేసి అంటే అక్కడ తప్పనిసరిగా కార్మిక శక్తి కూడా ఎంతో దానిపైన ప్రభావం అనేది చూపిస్తుంది. అందులోనూ ప్రవాసీ కార్మికులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు కంపల్సరీగా ఉండాల్సిందే. వాళ్ళు లేకుండా కేవలం స్వదేశీ శ్రామిక శక్తితోనే ఎదగాలి అనేసి అంటే కొద్దిగా కష్టం, అది అలా జరగనటువంటి పరిస్థితి అది. సో కంపల్సరీగా ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉండాలి. ఎందుకంటే స్వదేశానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉంటారని చెప్పేసి మనం చెప్పలేం కదా. సో మనకు తెలియనటువంటి కొన్ని నైపుణ్యాలు బయట దేశాల వాళ్ళ దగ్గర ఉంటాయి. సో అలాంటి వారి దగ్గర నుంచి కూడా కొంత నైపుణ్యాన్ని మనం ఉపయోగించుకొని అప్పుడు దేశం డెవలప్మెంట్కి మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. అంతేగాని కేవలం స్వదేశాలతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతోనే మేము దేశం డెవలప్ చేసుకుంటాం అంటే అది కొద్దిగా జరగనటువంటి పని అది. సో దాన్ని చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఇందులో మరొకసారి ఆలోచిస్తే బాగుండని చెప్పేసి ఆయన యొక్క అభిప్రాయాన్ని అయితే కానీ తెలియజేస్తారు. అలాగే ఆయన ఒక ఎగ్జాంపుల్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు జపాన్ లాంటి దేశాన్ని కానీ తీసుకున్నట్లయితే జపాన్ లాంటి దేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. ఒకప్పట్లో ఈ హిరోషిమా నాగసాకి పైన ఏదైతే అణుబాంబులు వేశారో దాని తర్వాత అది పూర్తిగా నాశనం అయిపోయింది, ఏమీ లేదు. జపాన్ అంటే ఇంకా కనుమరుగు అయిపోయింది ప్రపంచ ప్రపంచపటంలోనే, ఆ విధంగా తయారైంది. అయితే దాని తర్వాత అది ఏ విధంగా ఎదిగిందో మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రపంచంలోనే టెక్నాలజీని బాగా ఉపయోగిస్తున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది జపాన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాంటి జపాన్ కూడా ఎదుగుదలకు కారణం బయట దేశాల నుంచి వచ్చినట్టు కొంతమంది శ్రామికులే. సో వాళ్ళ యొక్క తెలివితేటలను వాళ్ళు ఉపయోగించుకొని అక్కడ దాన్ని అంతగా డెవలప్ చేసుకున్నారు. కాబట్టి దేశం ఎదగాలి అనేసి అంటే మన దేశంలో ఉన్నటువంటి కార్మికులే కాకుండా బయట దేశాల నుండి వచ్చిన వాళ్ళ సహాయ సహాయ సహకారాలు కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా కువైట్లో కేవలం కువైట్కి సంబంధించిన పౌరులతోటే మనం ఉద్యోగాలు చేయించుకుంటాం, వారి యొక్క తెలివితేటలతోనే మనం డెవలప్ చేసుకుందాం అంటే మాత్రం కష్టం. బయట దేశాలపైన కూడా ఆధారపడాల్సి ఉంటుంది. సో దీనిపైన గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుందని చెప్పేసి ఆయన యొక్క అభిప్రాయాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర పాత కాయిన్స్ ఏవైనా ఉన్నాయా? ఉదాహరణకి ఒక పైసా, రెండు పైసలు, ఐదు పైసలు, ఇరవై పైసలు ఇలాంటివి ఉన్నాయా? ఉంటే భద్రంగా దాచిపెట్టుకోండి. ఎందుకంటే పాత కాయిన్స్ కూడా విలువ ఉంటుందని చెప్పేసి ఒక విషయాన్ని అయితే కనుక ఇప్పుడు మనకి తెలుస్తుంది. సో ఈ గతంలో కూడా మనం చాలాసార్లు న్యూస్ అయితే కనుక వినుంటాం, ఏమని ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ లేదంటే పలానా టైంలో ముద్రించినట్టు కాయిన్ కనుకుంటే ఇంత డబ్బులు ఇస్తారు అని చెప్పేసి. అందులో ఎంత నిజం ఉందో అబద్ధం ఉందో మనకు తెలియదు. కానీ కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం వింటే మాత్రం మీకు తప్పనిసరిగా రావచ్చేమో భవిష్యత్తులో, దానికి వాల్యూ అయితే కనుక మన భావితరాలకి అది ఉపయోగపడచ్చేమో అని చెప్పేసి ఒక ఆలోచన కనుక రావచ్చు. అదేంటంటే యూరోపియన్ దేశాల్లో ఒక కాయిన్ అయితే కనుక వేలం వేయడం జరిగింది. దాని ఖరీదు ఎంత పలికిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీకు నేను డిస్ప్లే అయితే ఒక కాయిన్ చూపిస్తున్నాను చూడండి. ఇది క్రీస్తు పూర్వం నలభై మూడు నలభై రెండు మధ్యకాలంలో దాన్ని ముద్రించడం జరిగింది. చాలా అరుదైనటువంటి కాయిన్ అది. దాని బరువు వచ్చి కేవలం ఎనిమిది గ్రాములు మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి యూరో కాయిన్ ఏదైతే ఉందో ఇంచుమించు అదే బరువు ఉంటుంది.
అది వేలంపాట్లో ఎంత ఎంతకి అమ్ముడుపోయిందో తెలిసిన పోటాపోటీగా పోటీ పడి దీన్ని వేలంపాట్లో ఒక వ్యక్తి ఏదైనా దక్కించుకున్నాడు. ఒకటి పాయింట్ ఎనిమిది మూడు మిలియన్ల యూరోస్, అంటే మన డబ్బుల్లో చెప్పాలంటే సుమారుగా పదహారు కోట్ల ముప్పై రెండు ముప్పై రెండు లక్షల అరవై ఏడు వేల నూట పది రూపాయలు. పదహారు కోట్ల ముప్పై రెండు లక్షల అరవై ఏడు వేల నూట పది రూపాయలు. చూడండి, అంతటి చిన్న కాయిన్ మార్కెట్లో దాని ధర ఎంత తక్కువ ఉంటుందంటే అంత తక్కువ ఉంటుంది. మనం బయ ఒక బంగారు కాయిన్ని తీసుకున్నా కూడా అంత రేట్ అయితే కనుక ఉండదు. ఆరు గ్రాములు అంటే ఎంత లెక్కేసుకోండి మీరే. మహా అంటే ఒక యాభై వేలు ఉంటుందా అనుకుందాం ఒకవేళ. కానీ ఇప్పుడు దాని మార్కెట్ వాల్యూ ఎంత? పదహారు కోట్ల ముప్పై రెండు లక్షల అరవై ఏడు వేల నూట పది రూపాయలు. అంతటి ధరకైతే కనుక అది అమ్ముడుపోయింది. ఎందుకంటే పాతకాలం నాటి కాయిన్, అరుదైనటువంటి కాయిన్ కాబట్టి అంతటి ధర అయితే కనుక పలికింది. సో పాత వస్తువులకి మనం చాలామంది ఏం చేస్తుంటారు, పాత వస్తువు కదా అని చెప్పేసి పడేస్తుంటాం. కానీ ఒక్కొక్కసారి పాత వస్తువులకే విపరీతమైనటువంటి డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా చూస్తుంటాం, బయట పాతకాలం నాటి మోడల్ ఏదైనా ఒక బైక్ ఉంది, లేదంటే ఒక కారు ఉందనుకోండి, ఇప్పుడు కొత్త కారు కన్నా అది పది రెట్లు ఎక్కువ, ఇరవై రెట్లు ఎక్కువ డబ్బులు అయితే పెట్టుకుంటూ ఉంటారు. వాటికి అంత వాల్యూ ఉంటుంది. కానీ మనం చాలా వాటికి చాలామందికి ఆ వాల్యూ తెలియక పాత వస్తువులను పడేస్తూ ఉంటారు. కాబట్టి పాత వస్తువులకి వాల్యూ అనేటువంటిది ఉంటుంది అనేది గుర్తించండి. అది కొద్ది కండిషన్లో ఉంటే మాత్రం కొద్దిగా దాచిపెట్టుకోవడానికే ట్రై చేయండి. కువైట్కి సంబంధించిన మున్సిపల్ కౌన్సిల్ ఒక కొత్త నిర్ణయం తీసుకుని జరిగింది. సో దానికి ఆమోదంగా తెలిపినట్లు తెలియజేస్తున్నారు. ఇంతకీ అది ఏమిటంటే జహరా వాటర్ ఫ్రంట్ ప్రాజెక్ట్కి వీళ్ళు ఆమోదం తెలిపారు. సో ఈ ప్రాజెక్ట్ ఏమిటంటే ఈ దోహా వెస్ట్ పవర్ పాయింట్, అలాగే జహరా నేచర్ ఏదైతే ఉందో, నేచర్ పార్క్ ఏదైతే ఉందో, వీటి దగ్గరలో ఉన్నటువంటి చాలెట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఈ గెస్ట్ హౌస్ ఉంటాయి కదా, వాటన్నిటిని తొలగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఈ జహరా వాటర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్తున్నారు. ఈ వా ఈ జహరా వాటర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ కనుక ఏర్పాటు చేసినట్లయితే సుమారుగా ఇరవై ఐదు వేల మందికి కొత్తగా ఉపాధి అవకాశాలు అయితే కనుక లభిస్తాయని చెప్పేసి అంటున్నారు. సో ఈ దోహా వెస్ట్ పవర్ పాయింట్, అలాగే జహరా నేచర్ పార్క్, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చాలెట్స్ అంటే ఈ గెస్ట్ హౌస్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తొలగించనున్నారు. వాటన్నిటిని తొలగించి ఈ వాటర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ని కనుక ఏర్పాటు చేయబోతున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక గ్రాము పైన సుమారుగా ఒక రెండు వందల పిలుసు వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఇరవై నాలుగు దినార్ల ఆరు వందల యాభై పిలుసుకు చేరుకుంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై ఆరు దినార్ల ఎనిమిది వందల అరవై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.